This is the Bhimavaram beat. Yeah!
ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శాసనసభ్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారు మొదటిసారిగా మంత్రివర్యులుగా ప్రమాణస్వీకారం చేసిన తరువాత మన భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారిని ఆయన నివాసం వద్ద మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అంజిబాబు గారు మాట్లాడుతూ రామానాయుడు గారు మంత్రిగా తన బాధ్యతలు నిర్వహించి మన జిల్లాకి మంచి పేరు తీసుకుని రావాలని, ఆయన ఇంకా మరిన్ని పదవులు చేపట్టాలని కోరుకుంటూ ఆయనను ఘనంగా సత్కరించడం జరిగింది. రామానాయుడు గారు కాసేపు అంజిబాబు గారి కుటుంబ సభ్యులతో ముచ్చటించి అంజిబాబు గారు తనకి ఆదర్శమని, మేము 5 సంవత్సరాలలో సాధించింది మీరు 50 రోజులలో సాధించారు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరిపో నన్ను కదిపేస్తున్నారు.
ఎదరగుండా తీయండి, కొద్దిగా క్లారిటీ వస్తుందండి.
కదిపేస్తున్నారు క్లారిటీ.
భీమవరం ఏ కార్యక్రమం వచ్చినా మేమే కదండి భీమవరంలో. భీమవరంలో మరి ఆ రోజు ఆ మునుగోడు గొడవ ఆ రోజు మీరు ఉన్నారు కదా ప్రత్యక్షంగా. మా అన్నదమ్ములు తప్ప పెద్ద
చూసా.